Hi friends, welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ సంబంధించి కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్త అయితే తెలియజేసింది. ఒకటి కాదండి, మూడు శుభవార్తలు అయితే తీసుకువచ్చారు. మూడు శుభవార్తలు ఏంటి అంటే, మనకు చంద్రన్న కానుకలు ప్రకటించారు. మనకు ప్రభుత్వం సంక్రాంతి చంద్రన్న కానుకలు అయితే ప్రకటించారు. అంటే మనకు సంక్రాంతి కానుకలు ఇవ్వబోతున్నారండి. తొమ్మిది రకాల సరుకులు మరియు రెండు చీరలు ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేలు వేయబోతున్నారండి. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం మిస్ కాకుండా ఉండాలి అంటే అలాగే మన ఛానల్ని లైక్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీరు విషయం అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల్లో మనకు కూటమి ప్రభుత్వం రకరకాల సంక్షేమ పథకాలను తీసుకువచ్చింది. అయితే ఇప్పుడు మనకు చంద్రన్న కానుకలు ఇవ్వాల్సి
ఉంది అని మనకు తెలుస్తుంది. దీనికోసం నిధులు కేటాయించడం జరిగింది. ఏకంగా తొమ్మిది రకాల సరుకులను ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీగా నిర్ణయాలు తీసుకు
రకాల సరుకులను రేషన్ కార్డు దుకాణాల్లో తీసుకువచ్చింది. ఈ నెల నుంచి ఈ తొమ్మిది రకాల సరుకులు ఏమేమి అంటే ఖచ్చితంగా ఉచితంగా ఇచ్చేది చూసుకున్నట్లయితే ఒకసారి బియ్యం, శనగపప్పు, కందిపప్పు, బెల్లం, నెయ్యి ప్యాకెట్, చక్కెర, గోధుమ పిండి, జొన్నలు ఇలాంటి తొమ్మిది రకాల వస్తువులు అయితే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మాకు అందించబోతుంది. మొత్తం రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూడా ఈ తొమ్మిది రకాల సరుకులు ఇవ్వబోతున్నారండి. ఈ తొమ్మిది రకాల వస్తువులతో పాటుగా మహిళలందరికీ కూడా రెండు చీరలు వివిధ రకాల డిజైన్లలో కూడా రెండు చీరలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకుంది. ఈ రెండు చీరలు ఇచ్చినట్లయితే మహిళలు అందరూ కూడా ఎంతో ఆనందంగా పండగను అయితే జరుపుకుంటారని ఈ తొమ్మిది రకాల వస్తువులు అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుందని చెబుతున్నారండి. మనకు కూటమి ప్రభుత్వం ముందు గతంలో రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో వచ్చినప్పుడు కూడా చంద్రన్న కానుకలు అయితే ఇచ్చేవారండి. ఈ చంద్రన్న కానుకను రంజాన్, క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగలకు ఇచ్చేవారన్నమాట. దాంతో పాటుగా మనకు ఇప్పుడు మనకు ఈ కూటమి ప్రభుత్వం కూడా చంద్రన్న కానుకలు అయితే సంక్రాంతికి కూడా మొదలు పెట్టాలని చెప్పి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీనికోసం బడ్జెట్ను కూడా నిధులను కేటాయించడం జరిగిందనమాట. మనకు ఈ నెల మూడవ తారీఖు నుంచి కూడా నిత్యావసర సరుకులతో పాటుగా బియ్యం, నిత్యావసర సరుకులతో పాటుగా రెండు చీరలు కూడా ఇవ్వబోతున్నారండి. ఇక మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలు వేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది వేల రూపాయలకు ఎందుకు వేస్తున్నారు అంటే మ్యానుఫ్యాక్చరింగ్లో కూటమి ప్రభుత్వం ప్రతి ఆడపడుచుకు కూడా పద్దెనిమిది వేల రూపాయల నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఆడపడుచుకు కూడా ఆడబిడ్డ నిధి పథకం కింద, మహాశక్తి పథకం కింద ఈ పథకం కింద పద్దెనిమిది వేల రూపాయలు వేస్తామని చెప్పడం జరిగింది.